తెలుగుదేశం పార్టీలోకి జోరుగా జరుగుతున్న చేరికలు టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయానికి బావుటాలని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి Adireddy Srinivas, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana పేర్కొన్నారు. స్థానిక నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్లకు చెందిన బలమైన నాయకుడు అజ్జరపు రమేష్, అజ్జరపు వైకాపాకు చెందిన శ్యామలాదేవి, మామిడిశెట్టి నాగార్జున, రొబ్బి మహేష్, ఉర్రింకి దుర్గా మహేష్, వెలికట్ల భాస్కర్, బసరబోయిన శ్యామ్, బొంక సరోజిని, రమణి, రమనాథి, సత్యవతి, భాగ్యవతి సుమారు మూడు వందల మందితో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, దగ్గుబాటి హితేష్ చెంచురాం, టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీను తదితరులు కూటమి కండువాలు వేసి ఆహ్వానించారు.
తెలుగుదేశం పార్టీలో
Call, call, six, call, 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 six, call, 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 call.
అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్నిగా భావించవద్దు. పేరు పేరున మనం అలా ప్రసంగించుకున్నట్టు ఒకళ్ళ పేరు మర్చిపోతాం, ఒకళ్ళ పేరు పిలుస్తాం. అలా కాకుండా సభని గౌరవించి ప్రతి ఒక్కరు కూడా కాలాన్ని దృష్టిలో పెట్టుకొని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని.